Nalgonda జిల్లా నకిరేకల్లో లింగ నిర్ధారణ పరీక్షలు కలకలం రేపాయి. ఇంట్లోనే మిషన్ ఏర్పాటు చేసి లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నాడు యాదగిరి అనే వ్యక్తి. 2 రోజుల క్రితం సూర్యాపేట జిల్లా మోతే గ్రామానికి చెందిన అనూష అనే మహిళకు స్కానింగ్ తీసి ఆడపిల్ల పుడుతుందని చెప్పారు. దీంతో సూర్యాపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో అబార్షన్ చేయడంతో తీవ్ర రక్తస్రావం జరిగి మృతి చెందారు. అనూష చనిపోయిందన్న వార్త తెలియడంతో స్కానింగ్ చేసిన యాదగిరి పరారయ్యాడు. Nalgonda జిల్లా నకిరేకల్లో లింగ నిర్ధారణ పరీక్షలు కలకలం రేపాయి. ఇంట్లోనే మిషన్ ఏర్పాటు చేసి లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నాడు యాదగిరి అనే వ్యక్తి. 2 రోజుల క్రితం సూర్యాపేట జిల్లా మోతే గ్రామానికి చెందిన అనూష అనే మహిళకు స్కానింగ్ తీసి ఆడపిల్ల పుడుతుందని చెప్పారు. దీంతో సూర్యాపేటలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో అబార్షన్ చేయడంతో తీవ్ర రక్తస్రావం జరిగి మృతి చెందింది అనూష. అనూష చనిపోయిందని వార్త తెలియడంతో స్కానింగ్ తీసిన యాదగిరి పరారయ్యాడు.
నకరకాలు తీసుకుపోయి చూపెట్టాము. సంచి అనే అబ్బాయి నాకు తెలిసిన ఆర్ఎం డాక్టర్లు నీకు ఏదైనా చెప్తాడు అని ఆ నకిరేకల్ తీసుకపోతే చూపించి చెప్పిండు, ఆడపిల్ల అని చెప్పిండు. సరే ఆడపిల్ల అయిందిగా, ఏదో ఏదో ఒకటి చేపిస్తలే అని చెప్పిండు. చెప్తే ఆర్ఎంపి డాక్టర్ జాయిన్ అంటే ఆయన 35,000 అయితే అంటే డబ్బులు నాకు 15,000 ఉంటే తీసుకుండు. తీసుకొని కనవ డబ్బులు ఇంకా 20,000 అయితే నువ్వు తీసుకురా పోని నేను చూసుకుంటా అన్నాడు. తీసుకుపోయారు లోపలికి. తీసుకుపోయి 2-3 గంటల నుంచి ఇబ్బంది పడుతుంది, నన్ను రానియట్లేదు లోపలికి. ముగ్గురు లేడీసులు, ఒక క్లీన్ చేసినా ఇద్దరు ఆడోళ్ళు. ఏం కాదయ్యా ఏం కాదయ్యా అని నన్ను అట్నే ఉంచాడు. చిన్నసేపటికి మళ్ళీ వాళ్ళ చక్కన వాళ్ళే అంబులెన్స్ పిలిపించారు, వాళ్ళే తీసుకుపోయి అంబులెన్స్ ఎక్కించారు. ఏ హాస్పిటల్కి పోవాలి అని వాళ్ళే మాట్లాడుకొని వాళ్ళే తీసుకుపోయి హాస్పిటల్ వెళ్తాను మాట్లాడారు. వాళ్ళకి పోయిన 10 నిమిషాలకే చచ్చిపోయింది. చచ్చిపోయాగానే ఎప్పుడైతే చచ్చిపోయిందో వీళ్ళిద్దరు ఇక మాకు అవుపల్లే.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించిన పూర్తి సమాచారం శేఖర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. శేఖర్, డీటెయిల్స్ ఏంటి?
జ్యోతి, సూర్యాపేట జిల్లాలో లింగ నిర్ధారణ పరీక్షల్లో భాగంగా ఈ రోజు ఓ మహిళ మృతి చెందింది. ఇప్పటికే తనకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. సూర్యాపేట జిల్లాకు టేకుమట్ల గ్రామానికి చెందిన ఒక ఆర్ఎంపీ డాక్టర్ ని పట్టుకొని అదే సూర్యాపేట జిల్లాకు సంబంధించిన ఓ మహిళ నకిరేకల్లో ఒక ఇంట్లో స్కానింగ్ సెంటర్ లోని తన లింగ నిర్ధారణ పరీక్ష చేయించుకుంది. ఆ లింగ నిర్ధారణ పరీక్షలో ఇప్పుడు మరోసారి తనకు పాపే పుడుతుంది అని చెప్పేసి నిర్ధారించడంతో ఓ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు. సూర్యాపేటలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో అబార్షన్ కు కుటుంబ సభ్యులు తీసుకెళ్లారు. అక్కడ అబార్షన్ అయిన తర్వాత తీవ్ర రక్తస్రావం కావడంతో ఆ మహిళ మృతి చెంది ఆ మహిళ మృతి చెందడంతో కుటుంబ సభ్యులంతా కూడా దీనికి కారణం అటు స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు, అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టరు నిర్లక్ష్యం కారణంగానే ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి ఆందోళన చేస్తున్నారు. అతనిపై యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఓ వైపు ఏమో లింగ నిర్ధారణ పరీక్షలు చేయొద్దని చెప్పేసి ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. ప్రతి హాస్పిటల్లోనూ ప్రతి స్కానింగ్ సెంటర్ల వద్ద కూడా ఆడ డిస్ప్లే చేస్తూ ఉంటారు. చట్టరీత్యా నేరం, కఠిన చర్యలు తప్పవు అని చెప్పేసి. కానీ అయినప్పటికీ కూడా చాలా చోట్ల కూడా లింగ నిర్ధారణ పరీక్షలు కొనసాగుతూనే ఉన్నాయి. అబ్బాయా అమ్మాయా అనేది విషయాన్ని ఆర్ఎంపీ డాక్టర్ల మధ్యవర్తిత్వంతో హాస్పిటల్లో స్కానింగ్ సెంటర్లలో జరుగుతూ ఉన్నది. నిర్ధారణ తర్వాత అబార్షన్లు కూడా జరుగుతున్నాయి. ఈ రోజు మరోసారి ఈ ఘటన బయటికి రావడంతో పెద్ద ఎత్తున అటు మహిళా సంఘాలు కావచ్చు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలందరూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఓ మహిళా మృతికి కారణమైన స్కానింగ్ సెంటర్ నిర్వాహకుల్ని, అదేవిధంగా ఆ స్కానింగ్ సెంటర్ ని క్లోజ్ చేయడంతో పాటు కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అబార్షన్ చేసిన ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ ఉందో హాస్పిటల్ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కుటుంబ సభ్యులు, బంధువులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఓవైపు ఏమో Nalgonda జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అటు దేవరకొండ పరిసర ప్రాంతంలో ఒకప్పుడు భారతదేశంలోనే అత్యధికంగా కూడా అమ్మాయిలని అమ్ముకున్న సంస్కృతి దేవరకొండలో ఉంది. ఇది మారాలి అనే దాంతో అక్కడ ప్రత్యేక పథకాలను తీసుకురావడంతో పాటు అమ్మఒడి కార్యక్రమాలను చేపడుతుంది. బాలింతలందరికీ కూడా ప్రతిసారి కూడా మోటివేట్ చేయడం, అదేవిధంగా మహిళల యొక్క శక్తి, వాళ్ళు చేయాల్సిన పనులు, మహిళలు ఏ విధంగా ఉండాలి అనే దాని మీద గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతిదీ కూడా వివరిస్తూ ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకుంటుంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మహిళలందరికీ కూడా ప్రతి నెల వాళ్ళకు ఫుడ్ ఇవ్వడంతో పాటు వాళ్ళని మోటివేట్ చేస్తూ వస్తున్నారు. మరోవైపు అదే Nalgonda జిల్లాలో నకిరేకల్లో ఈ రోజు స్కానింగ్ సెంటర్ నిర్వాహకుడు లింగ నిర్ధారణ చేయడం, ఓ మహిళ మృతి చెందడం పట్ల మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ స్కానింగ్ సెంటర్లని క్లోజ్ చేయాలని చెప్పేసి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు సూర్యాపేట జిల్లా టేకుమట్ల గ్రామానికి సంబంధించిన ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో అతనితో పాటు ఈ స్కానింగ్ సెంటర్ నిర్వాహకుడు యాదగిరిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇప్పుడు కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ప్రైవేట్ హాస్పిటల్ ఏదైతే ఉందో అబార్షన్ చేసిన హాస్పిటల్, అక్కడ కూడా డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల, అదేవిధంగా వాళ్ళు ఈ అబార్షన్ చేయడం వల్లనే తన భార్య చనిపోయిందని చెప్పేసి భర్త కూడా చెప్పుకొస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నారు. విచారణ అనంతరం వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఖచ్చితంగా కూడా వాళ్ళను కఠినంగా కూడా శిక్షిస్తామని చెప్పేసి కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తున్న జ్యోతి.